అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన ముస్లిం సోదరులకు, ముస్లిం పెద్దలకి, అందరికీ కూడా ఈద్ ముబారక్. ఈరోజు మనం గవర్నమెంట్ తరఫున ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇఫ్తార్ అనగానే మీరు ఈ రోజంతా చేసిన ఫాస్టింగ్ని బ్రేక్ చేయడం కాదు, దానితో పాటుగా షేరింగ్ అండ్ కేరింగ్. సో మనకున్నది మన అందరికీ కూడా మనము షేర్ చేయడం, అలానే ఎవరైతే కష్టంలో ఉంటారో వాళ్ళకి కేర్ చేయడం. సో మనకి ఇస్లాం అనగానే ఫైవ్ ప్రిన్సిపల్స్ మనకి గుర్తొస్తాయి. ఫెయిత్ ఇన్ గాడ్, అలానే రంజాన్ మాసంలో ఉపవాసం ఉండడం. ఉపవాసం అని అంటే restraining ourselves from the worldly things. So మొత్తం దేవుడి మీదే మనం కాన్సన్ట్రేట్ చేస్తూ వరల్డ్లీ ప్రెషర్స్ అండ్ ఇంట్రెస్ట్లు ఏవైతే ఉంటాయో దాన్ని మనం రిస్ట్రైన్ చేసుకోవడం. అండ్ ఫైవ్ టైమ్స్ ప్రేయర్, అంటే రోజుకి ఐదు సార్లు మన లైఫ్కి కారణమైన గాడ్ని గుర్తు చేసుకుంటూ ప్రేయర్ చేయడం. And the mostly charity. So మనకున్నది మనమే ఖర్చు పెట్టుకొని మనమే సంతోషంగా ఉండడమే కాదు, మనకున్నది అందరికీ పంచాలి అని. తర్వాత హజ్ యాత్ర. సో ఈ ఫైవ్ ప్రిన్సిపల్స్లో అండర్ కరెంట్ అందరికీ, the whole కమ్యూనిటీకి గుర్తుండేది, అమలు కావాల్సింది ఏంటి అంటే చారిటీ. సో మన ఒక్కరమే సంతోషంగా ఉండడం కాదు, మనతో పాటు ఉంటున్న వాళ్ళందరూ సంతోషంగా ఉండాలి అంటే మనకున్నది మనము అందరికీ పంచాలి అని, అలానే అందరూ కలిసి ఉండాలి అని. సో ఒక్కరుగా ఉండేదానికన్నా యూనిటీగా ఉంటే మనం కూడా ఎదుగుతాం, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎదుగుతారు. సో ఈ మంచి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు మీ కుటుంబ సభ్యులు ఈ రంజాన్ సందర్భంగా చాలా సంతోషంగా, సుఖ సంతోషాలతో ఉండాలి అని, మీ అందరికీ కూడా అల్లా ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.